ఇక ఇప్పుడు కొడాలి నాని వరుస వచ్చిందా? ఆయన్ను అరెస్ట్ చేయడం తప్పదా? కేసులతో కూటమి ఉక్కిరి బిక్కిరి చేయనుందా? ఇది కేవలం ట్రైలర్ మాత్రమేనా? ఆయనపై చాలా రకాల అస్త్రాలు ఉన్నాయంటే అవునని సమాధానం వినిపిస్తుంది. తాజాగా విశాఖపట్నం పోలీసులు కొడాలి నానికి నోటీసులు జారీ చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ కేసు చాలా చిన్నది, అరెస్ట్ అయ్యే కేసు కాదు ఇది. కానీ అంతకు మించి కొడాలి నానిపై గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ అయినట్లు తెలుస్తుంది. భారీగా కేసులు నమోదు చేసి వల్లభనేని వంశీమోహన్ కు మించి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అనారోగ్యం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకున్నారు కొడాలి నాని. తనలో ఉన్న పాత వాసనలను తెరపైకి తెస్తున్నారు. అదిగో కొడాలి నాని వస్తున్నాడంటూ పేర్ని నాని లాంటి వారు హీరోయిజం ప్రదర్శిస్తున్నారు. దీంతో కొడాలి నాని విషయంలో ఉపేక్షిస్తే అసలు వస్తుందని కూటమి భావిస్తున్నట్లు సమాచారం. అసలు బయటకు వచ్చే వీలు లేకుండా కేసుల మీద కేసులు నమోదు చేసుకునేందుకు అంతా కసరత్తు పూర్తయినట్లు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చాక ఫస్ట్ టార్గెట్ కొడాలి నానే అని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. వల్లభనేని వంశీ మోహన్ కంటే ముందే కొడాలి నాని అరెస్ట్ ఉంటుందని అంచనా వేశారు. కొడాలి నానిని అరెస్ట్ చేయాలని సగటు కూటమి అభిమాని కోరుకున్నారు. అయితే ఎందుకో కొడాలి నాని విషయంలో కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గినట్టు కనిపించింది. అయితే దాని వెనుక భారీ వ్యూహం ఉన్నట్లు తెలుస్తుంది. పక్క ఆధారాలతో కనీసం తప్పించుకోలేని స్థితిలో కొడాలి నానిని పెట్టి పట్టు బిగించాలన్నది కూటమి ప్లాన్. అయితే ఇప్పుడిప్పుడే అనారోగ్యం నుంచి ఉపశమనం పొందారు కొడాలి నాని. కానీ ఇప్పుడు ఆరోగ్యం కుదుట పడటంతో అసలు సినిమా ప్రారంభమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని చాలా దూకుడుగా వ్యవహరించేవారు. ఆయన మంత్రిగా ఉండేటప్పుడు గుడివాడలో కెసినో, జూదం శిబిరాలు నిర్వహించారన్న ఆరోపణలు ఉన్నాయి.
అప్పట్లో నిజా నిర్ధారణకు వెళ్లిన టీడీపీ నేతలను తరిమి కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పటి టీడీపీ ఇన్ఛార్జ్ రావి వెంకటేశ్వరరావు దుకాణంపై దాడి చేసిన సందర్భం కూడా ఉంది. మట్టితో పాటు ఇసుక మాఫియా సైతం అప్పుడు రాజ్యమేలినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఎంతో మంది భూముల కబ్జాలకు గురయ్యాయి. ఆపై దూకుడు ప్రవర్తనతో ప్రత్యర్థులు ఇబ్బందులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇన్ని రకాలుగా కొడాలి నానిపై కేసులు నమోదు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎందుకు కూటమి ప్రభుత్వం ఆశించిన స్థాయిలో కొడాలి నాని విషయంలో ముందుకు వెళ్ళలేదు? ముఖ్యంగా సామాజిక వర్గం అడ్డం పడిందన్న టాక్ వినిపించింది. కానీ ప్రభుత్వం మాత్రం ఒక వ్యూహం ప్రకారం కొడాలి నాని విషయంలో ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లు చెప్తున్నారు. అప్పుడు కొడాలి నాని అరెస్ట్ చేస్తారు. ఆయన అరెస్ట్కు రంగం సిద్ధమైందన్న క్రమంలో అనారోగ్యానికి గురయ్యారు నాని. గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. ఆయనకు స్టంట్లు వేశారు, ప్యాడ్తో కనిపించారు. ఇటువంటి సమయంలో అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా సింపతి వర్కౌట్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చే అంశంగా మారుతుంది. అందుకే గత ఏడాదిలో కొడాలి నాని అక్రమాల వెనుక బలమైన ఆధారాలు సేకరించగలిగింది కూటమి ప్రభుత్వం. అందుకే ఇప్పుడు విశాఖలో చిన్న కేసును నమోదు చేయడం ద్వారా గట్టి సంకేతాలు ఇవ్వగలిగింది. తప్పకుండా కొడాలి నాని అరెస్ట్ ఉంటుందని అయితే క్లారిటీ వచ్చేసింది. అయితే వల్లభనేని వంశీమోహన్ కు మించిన సినిమా ఉంటుందని మాత్రం అర్థమవుతుంది. చూడాలి మరి ఏం జరగనుంది, అరెస్ట్కు ముహూర్తం ఎప్పుడు పెట్టారని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.